చేతులు జోడించుకొని కళ్ళు మూసుకొని శ్వాస మీద ధ్యాస పెడతామో అప్పుడు మన మనసులో ఉండే unnecessary thoughts, unnecessary illusions, imagination imagination illusions అన్ని క్లియర్ అవుతుంది. ధ్యానం చేయగా చేయగా మన మనసు ఎంత శుద్ధి అవుతుందో, ఎంత ప్యూరిఫికేషన్ అవుతుందో, మనకి ఏమొస్తుందంటే ఫస్ట్ హెల్త్ వస్తుంది, ఫిజికలీ మైండ్కి మెంటలీ పీస్ వస్తుంది. మన మనసు ఎంత క్లీన్ అవుతుందో అంత ప్రశాంతత ఉంటుంది. ఎందుకంటే మీరు స్ట్రెస్లో ఉంటే చదువు చదవగలుగుతారా? చదవలేరు కదా. టెన్షన్ టెన్షన్ ఉంటే చదవక అవుతుందా? లేదు కదా. మనసు చాలా కూల్గా ప్రశాంతంగా ఉంటే మీరు చదవగలుగుతారు. రెండోది అది వస్తుంది. మూడోది కాన్సన్ట్రే కాన్సన్ట్రేట్ వస్తుంది, కాన్సన్ట్రేషన్, ఏకాగ్రత. మీరు ఎప్పుడైతే శ్వాస మీద ధ్యాస పెట్టి దీని మీద గమనిస్తూ ఉంటారు కదా, లోపలికి వెళ్ళేది వచ్చేది, సహజంగా దాన్ని మరి ఇలా తీసుకోవడం కాదు, హాయిగా మనం తిన్నప్పుడు కూర్చున్నప్పుడు హాయిగా ఉంది కదా, ఇలా వెళ్తుంది, ఇక్కడ వరకు లోపలికి వస్తుంది, ఇక్కడ మరి బయటికి ఇక్కడ వస్తుంది అది శ్వాస. అప్పుడు గమనించినప్పుడు ఏమవుతుందంటే మనకి ఏకాగ్రత వస్తుంది. ఏకాగ్రత వస్తే మనము ఒకసారి చదివితే చాలు, పదిసార్లు చదవాల్సిన అవసరం లేదు. స్వామి వివేకానంద తెలుసు కదా మీకు, ఆయన కాన్సన్ట్రేషన్కి మెమరీ పవర్కి చాలా ఫేమస్. నాలుగైదు ఇక్కడ చూడు, అక్కడ కాదు, మెమరీ పవర్, మెమరీ శ్వాస మీద ధ్యాస పెడతారు కదా మీ ఇక్కడ బ్రెయిన్స్ లో సైన్స్ సైన్స్ స్టూడెంట్ కదా మీరంతా, న్యూక్లియస్, మ్యాక్లస్, న్యూట్రాన్స్, సెల్స్ ఇవన్నీ ఉంటాయి. ఓకే, ఇవన్నీ ఉంటాయి కదా. సో అవి ఏమైతుందంటే యాక్టివ్ అండ్ డియాక్టివ్ సెల్స్ ఉంటాయి. మన మొబైల్ ఉంది కదా, ఫుల్ ఛార్జ్ అయినాక మరి డియాక్టివేట్ అవుతుందా లేదా? అలాగే మన బాడీలో సెల్స్ ఉంటాయి, బాడీలో అవి యాక్టివ్ అండ్ డియాక్టివ్ ఉంటుంది. ఈ బ్రెయిన్ ఇదంతా యాక్టివ్ ఉండే సెల్స్ ఏమవుతుందంటే డియాక్టివ్ సెల్స్కి ఎనర్జీ పాస్ చేస్తుంది, కాస్మిక్ ఎనర్జీ మరి యాక్టివ్ చేస్తుంది. అప్పుడు కాన్సన్ట్రేషన్ వస్తుంది, కాన్సన్ట్రేషన్ మెమరీ పవర్ ఇంక్రీజ్ అవుతుంది. ఇప్పుడు మన మొబైల్లో ఛార్జింగ్ ఒక పాయింట్ ఉంటుంది, మరి మనం పెడితే ఛార్జ్ అవుతుందా లేదా? హండ్రెడ్ పర్సెంట్ వస్తుంది లేదా? అలాగా ఎప్పుడైతే మీరు శ్వాస మీద ధ్యాస పెడతారో mind peace, in concentration, will power, memory power, intellectual skills అన్నీ వస్తాయి కదా. చలో ఇది అయిపోయింది.
ఏముండని ఒకరోజు అది పెట్టుకుని ఏం రాదు. చూడండి ఫ్రెండ్స్.
కొండలు కొండలు కొండలు.